సింగపూర్లో చదువుతున్న పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చేరిన విషయం విదితమే. దీంతో పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, చిరంజీవి భార్య మార్క్ శంకర్ని చూడడానికి సింగపూర్ వెళ్లారు. గత మూడు రోజులుగా మార్క్ శంకర్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన ట్వీట్ తెగ వైరల్ అవుతోంది. మార్క్ శంకర్ ప్రస్తుతం డిశ్చార్జ్ అయ్యారని చిరంజీవి గారు సదరు పోస్ట్ ద్వారా అందరికీ తెలిపారు. ఇంటికి తిరిగి వచ్చేసాడంటూ ఆయన పోస్ట్ పెట్టారు. దీంతో ఆ పోస్ట్ తెగ వైరల్ అవుతోంది నెట్టింట్లో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు మరియు పవన్ కళ్యాణ్ గారు కూడా మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు సైతం చేసిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మార్క్ శంకర్ ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటి దగ్గర ఉన్న విషయం విదితమే. అయితే పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఆరోగ్యం కోసం ఇప్పటికే చాలామంది పూజలు చేసిన విషయం తెలిసిందే. తాజాగా పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణుదేశాయ్ గారు ఆయన ఆరోగ్యం కోసం చేసిన పనికి కన్నీళ్లు పెట్టుకున్నారట అన్నా లెజ్నోవా. రేణుదేశాయ్ కూడా ఇంట్లో పూజలు సైతం ప్రార్థనలు సైతం చేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఒకసారిగా అన్నా లెజ్నోవా కూడా ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ ప్రస్తుతం కోలుకుంటున్నాడని తెలిసిన విషయం అభిమానులకు తెలవడంతో వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా త్వరగా కోలుకోవాలని పోస్టులు చేసిన చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.